ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మన బాబా గారు ఏం చెప్తున్నారంటే, నువ్వు కోరింది నెరవేరడం లేదని బాధపడుతున్నావా తల్లి? ఎందుకు నెరవేరడం లేదని నీకు చెప్పడానికి వచ్చాను. నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావు అని చెప్పి చెప్పడానికే నేను వచ్చానమ్మా, మనసు పెట్టి విను అని చెప్పి మన బాబాగారు అయితే తెలియపరుస్తున్నారు. బాబాగారు ఏం చెప్తున్నారు, మనం చేసే తప్పు ఏమిటి అని బాబాగారి మాటల్లోనే విందామా ఫ్రెండ్స్. బాబాగారు ఏం చెప్తున్నారంటే, నువ్వు ఎన్నో రోజుల నుంచి అనుకున్నది జరగలేదని అనిపించడం, జరిపించడం లేదని నా మీద కోపంగా ఉన్నావా కదా తల్లి? అవునా? ఇప్పుడు నువ్వు కోరిన కోరికలు, నువ్వు అనుకున్నది ఎందుకు జరగలేదు, నీ ప్రార్థనలు ఎందుకు నెరవేరడం లేదు అని చెప్పడానికే వచ్చానమ్మా. ఏం చేస్తే నీ కోరికలు నెరవేరుతుంది అని చెప్పి కూడా నీకు చెబుతాను, మనసు పెట్టి విను తల్లి. ఇప్పుడు నేను చెప్పేట్లు వంటి చెప్పేట్లు చెప్పినట్లుగా చేశావంటే తప్పక నీ కోరికలు నెరవేరుతాయి, నీ ఆశలన్నీ తీరుతాయి. నువ్వు నా దగ్గర ఏం చెప్పినా సరే సరే అంటాను. నువ్వు ఏ కోరిక అయినా నెరవేరుస్తాను, సరే అనే చెబుతాను, అలాగే చేస్తున్నాను కూడా. నువ్వు కోరినవన్నీ తప్పక నెరవేరుస్తున్నాను. నువ్వు కోరింది జరగటం లేదని, నా బాబా ఏం నెరవేర్చలేదు అని అనుకుంటున్నావు కదా, కానీ నిజం అది కాదు తల్లి. నువ్వు అడిగింది ఇవ్వడానికి తప్పకుండా నేను ప్రయత్నిస్తూనే ఉంటాను అనేది నిజం తల్లి. నువ్వు నా బిడ్డవు, నా మీద నాకు అలౌకిక ప్రేమ ఉంది. నిన్ను చూసినా నువ్వు కనిపించినా నీ నీ మీద ప్రేమతో చూస్తూ ఉంటాను. కాబట్టి నువ్వు నా దగ్గరకు వచ్చి బాబా అని పిలిచి ఏం అడుగుతావో ఏం చెబుతావో విని తదాస్తు అని నెరవేరుస్తూ ఉంటాను. బాగా గుర్తుంచుకో తల్లి, నువ్వు చెప్పే మొదటి మాటనే అలాగే నేను సరే అని దీవిస్తాను, నెరవేరుస్తున్నాను కూడా. బాబా నాకు కీర్తి ప్రతిష్టలు కావాలి అని అడిగినప్పుడు నీకు కీర్తి ప్రతిష్టలు వచ్చే ఎన్నో మార్గాలు ఉంటాయో అన్ని దారులు మార్గాలన్నీ అవకాశాలన్నీ కనిపించాను. మంచి ఉద్యోగం కావాలి బాబా అని అడిగితే మంచి జాబ్కి కావాల్సిన అవకాశాలు వాటికి దారులు ఏర్పరుస్తాను. మంచి జీవితం కావాలంటే అలాగే నెరవేరుస్తున్నాను. ఇప్పుడు నీ మనసులో ఏమనుకుంటున్నావో చెప్పు నా తల్లి.
బాబా నీ దగ్గరకు వచ్చి కష్టాలని అనుభవిస్తున్నాను, కానీ నా కష్టాలన్నీ తీర్చలేదు, అప్పుల బాధను తీర్చలేదు, అప్పులతో బాధలు పడుతున్నాను బాబా అంటే ఇంకా వాటి నుంచి నన్ను బయటపడలేదని, కానీ చెయ్యనివ్వను, చెయ్య చెయ్యనివి చేశాను అని అంటున్నావు కదా బాబా అని నీ మనసులో అనుకుంటున్నావు కదా తల్లి. ఇదే కదా ఇదే కదా తల్లి నువ్వు మనసులో అనుకుంటున్నది. బిడ్డ, నేను అబద్ధం చెప్పట్లేదు. నీ బాబా ఎప్పుడూ సత్యవాక్కు మాత్రమే పలుకుతారు. అది నీకు కూడా తెలుసు కదమ్మా. నీకు చెప్పిన సత్యవాక్కు మీరడం లేదు తల్లి. నువ్వు మొదట మొట్టమొదట చెప్పే మాటనే నేను నెరవేరుస్తున్నాను, కృషి చేస్తూ ఉంటున్నాను, కృషి చేశాను కూడా. స్వాదా ఉదాహరణగా నువ్వు చెప్పిన విషయాలు ఒక్కసారి గుర్తు తెచ్చుకో తల్లి. నేను కష్టపడుతున్నాను బాబా అని మొదట చెబుతావు. ఇది విన్న వెంటనే తదాస్తు అంటున్నాను తల్లి. అప్పుల బాధలతో తట్టుకోలేకపోతున్నావు అంటున్నావు, తదాస్తు అంటున్నాను. అందరూ స్వార్థపరులుగా ఉన్నారు అంటున్నావు, తదాస్తు అంటున్నాను. నేను కోరింది దక్కటం లేదు అంటున్నావు, తదాస్తు అనే అంటున్నాను తల్లి. ఉద్యోగం లేదంటున్నావు, ప్రశాంతత లేదంటున్నావు, ప్రతి దానికి తదాస్తు అనే అంటున్నాను. అనారోగ్యంతో బాధపడుతున్నాను బాబా అంటున్నావు, తదాస్తు తల్లి అంటున్నాను. నేను చెప్పిన మాటలు ఆశీర్వాదం వెనక్కు తిరిగి రాదు, అలాగే జరుగుతుంది తల్లి. ఈ జగాన్ని శాసించే శక్తి నీకు ఉంది బాబా అని అంటున్నావు కదా, నమ్ముతున్నావు కదా, అందుకే నేను అవన్నీ అలాగే జరుగుతున్నాయి బిడ్డ. అందుకే నువ్వు కష్టాల నుంచి విడుదల కాలేకపోతున్నావు, కష్టాల్లోనే ఊగిసలాడుతున్నావు. ఇప్పుడు అర్థమవుతుందా తల్లి? నువ్వు వ్యతిరేకంగా ఆలోచిస్తున్నావు, వ్యతిరేకంగా నాతో వేడుకుంటున్నావు, అందుకే ఇలా జరుగుతుంది తల్లి. ఇదే మంచిగా కోరుకుని ఉంటే అలాగే నెరవేరేది. నువ్వు మొదటి దారిని మొదట నా దగ్గర పాజిటివ్గా కోరుకుంటే బాగుంటుంది. ముఖ్యంగా నువ్వు ప్రార్థించవలసిన విధానం ప్రార్థించవలసిన విధానం అని చెబుతున్నాను విను తల్లి. మనసులో నిలుపుకో, అలాగే పాటించు. నువ్వు నన్ను ప్రార్థించేటప్పుడు నా కోరిక నెరవేర్చు బాబా అని అడగాలి. ఎక్కువ డబ్బును ఇచ్చేలా చెయ్యి బాబా అని అడగాలి. అప్పులు తీర్చు బాబా అని చెప్పాలి. నాకు ఉద్యోగం వచ్చేలా చెయ్యి బాబా అని అడగాలి. ఆరోగ్యంగా ఉండేలా దీవించు బాబా అని అడగాలి. నాకు సంతోషాన్ని ప్రసాదించు అని అడుగుతూ ఉండు తల్లి. అలా నాతో చెప్పినప్పుడు తప్పక నీ మొదటి మాటను ఆశీర్వదిస్తున్నాను. నువ్వు కోరింది నెరవేరుస్తాను. నువ్వు మంచి అయినా చెడు అయినా మొదటి మొదట నీ నోటి వెంట వచ్చేదే నీకు తీర్మానికం అని నిర్ధారిస్తున్నాను.
అదే నెరవేరేందుకు నీకు పూర్తి సహకారం కావలసిన ప్రయత్నం చేస్తాను. దీని ఫలితం నీకు తప్పక ఉంటుంది. మంచి అనుకుంటే మంచి, చెడు ఫలిస్తే చెడు, చెడు దక్కుతుంది. ఏదైనా నా వల్ల అవుతుంది అని పలుకులు అలాగే అనుకో. కొండంత సమస్య అయినా నేను నీకు సహాయం చేస్తాను. నేను మోసపోను అను, నిన్ను ఎవరూ మోసగించకుండా చూస్తాను. ఆస్తి సంపదలతో ఉండాలి అని కోరుకో. నిన్ను ఆస్తిపరులుగా మారుస్తున్నాను. నీ మనసులో ఏముందో అదే నీ నోట వెంట చెప్పు, తప్పక తీరుస్తాను తల్లి. నీ నేరుగా నేరుగా మాట్లాడు నాతో. ప్రతిసారి చెబుతూనే ఉన్నాను నీకు, ఇక మీద అయినా ఎప్పుడూ కూడా కాదు అనే వ్యతిరేకంగా నీ తండ్రి అయినా నా దగ్గర అనవద్దు తల్లి. ఇప్పుడు అర్థమైందా అమ్మా, నీ ప్రార్థనలు ఎందుకు నెరవేరడం లేదు అని, నీ కష్టాలకు కారణం ఏమిటి అని తెలిసిందా? ఇకనైనా నాతో అవుతుంది అని సానుకూలంగా మాటలు నీ వెంట నీ మనసులో ఉండాలి తల్లి. ఇకనైనా నేను సంతోషంగా ఉంటాను, నా కోరిక తీరుతుంది, నా వాళ్లతో సంతోషంగా ఉండాలి అని ఇలా పాజిటివ్గా వేడుకో తల్లి. తదాస్తు అంటాను. నీ కోరికలు నెరవేరి సంతోషంగా ఉండు. నా బిడ్డ సంతోషాన్ని చూసి నేను కూడా ఆనందపడతాను తల్లి. నీ బాబా చేసినవన్నీ గుర్తించుకో అమ్మా. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది. బాబా ఉండగా భయమెందుకు తల్లి? మన బాబా గారు ఏదైనా సరే మనం మొదట పాజిటివ్గానే అనుకోవాలి ఫ్రెండ్స్. ఇది అక్షరాల నిజం. మనం మన బాబా గారికి ఏది మొదట కోరుతామో అది తదాస్తు అంటారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.